colorsswathi మా టీవీలో ప్రసారమయ్యే కలర్స్ ప్రోగ్రాం ద్వారా తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది స్వాతి. స్వాతి రష్యన్ అమ్మాయి అయినప్పటికీ తెలుగు చక్కగా మాట్లాడుతుంది. యాంకర్గా తన కెరీర్ని స్టార్ట్ చేసినప్పటికీ డబ్బింగ్ ఆర్టిస్ట్గా, సింగర్గా, సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా పనిచేసింది. స్వాతి రెండు వేల పద్దెనిమిదిలో పైలట్గా పనిచేస్తున్న వికాస్ వాసు అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత సినిమాలకు, సినీ ఇండస్ట్రీకి చాలా కాలం దూరంగానే ఉంది స్వాతి. అయితే గత కొంతకాలంగా స్వాతి విడాకులు తీసుకుందంటూ పుకార్లు షికార్లు చేశాయి. కానీ స్వాతి అధికారికంగా ఎక్కడా అనౌన్స్ చేయలేదు. రీసెంట్గా మరోసారి స్వాతి తెరపైకి వచ్చింది. స్వాతి తన పెళ్లి ఫోటోలను డిలీట్ చేసిందంటూ వార్తలు వస్తున్నాయి. స్వాతి తన భర్తతో ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో డిలీట్ చేయడంతో విడాకులు తీసుకుంటున్నది నిజమేనంటూ వార్తలు బలపడ్డాయి. ఇటీవల సెలబ్రిటీలు చాలా మంది సోషల్ మీడియాలో భర్తతో ఉన్న ఫోటోలను డిలీట్ చేయడం, ఆ తర్వాత విడాకులను అనౌన్స్ చేయడం జరుగుతోంది. కలర్స్ స్వాతి కూడా భర్తతో ఉన్న ఫోటోలను సోషల్ మీడియా నుండి తొలగించి ఆ తర్వాత అనౌన్స్ చేయనుందా లేదా అన్నది తెలియాల్సి ఉంది. ఇప్పటి వరకు విడాకుల గురించి స్వాతి కానీ తన భర్త కానీ ఎక్కడా అనౌన్స్ చేయలేదు.